ఈ విగ్రహం సరైన పూజ చేస్తే ఔషధం, తప్పు చేస్తే ప్రమాదమంటారు. ఇది కథ కాదు. పళని మురుగన్ ఆలయంలో ఇప్పటికీ నమ్మే ఒక భయంకరమైన నిజం. ఈ స్వామి విగ్రహం నవపాషాణంతో తయారైందని నమ్మకం. 9 రకాల విషపదార్థాలు సరైన పద్ధతిలో పూజ చేస్తే అవే ఔషధగుణాలుగా మారతాయని సిద్ధాంతం. అందుకే ప్రపంచంలో ఎక్కడా లేని ఒక ఆచారం ఇక్కడుంది. అభిషేకం తర్వాత కూడా విగ్రహాన్ని పూర్తిగా శుభ్రం చెయ్యరు. ఔషధశక్తి నశించకూడదనే విశ్వాసం. ఇంకో రహస్యం తెలుసా? పళని కొండ ఎత్తు సుమారు 450 అడుగులు. శ్రమతో పైకెక్కితే అహంకారం తగ్గి భక్తి పెరుగుతుందట. సంతానం కోరేవారు పళని మురుగన్ను భక్తితో ప్రార్థిస్తే ఫలితం దక్కుతుందన్న నమ్మకం తరతరాలుగా ఉంది. అందుకే శివుడిచ్చిన జ్ఞానపళం కథతో కోపించి మురుగుడు పళనికి వచ్చాడని పురాణ విశ్వాసం. ఇది భక్తి మాత్రమేనా, లేదా ఇప్పటికీ పనిచేస్తున్న రహస్యశాస్త్రమా? ఇలాంటి ఆలయ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక్క షేర్ ఒక్క పుణ్యం.